హలో ఎవ్రీవన్, నేను లావణ్య కృష్ణ. Welcome to అరవై నాలుగు కళలు. ఇక నా నర్మదా పుష్కరాల వీడియోలో ఇదే last video and the most exciting video అన్నమాట. ఎందుకంటే ఈ వీడియోలో నేను మీకు jhansifort చూపించబోతున్నాను. ఎగ్జైటింగ్ అంటే ఎగ్జైటింగ్ నాకండి, ఎందుకంటే నాకు ఫోర్ట్స్ అవన్నీ చాలా ఇష్టం అని చెప్పాను కదా, అందుకని నేను చాలా ఎగ్జైట్ ఫీల్ అయ్యాను. చిన్నప్పుడు పుస్తకాల్లో చదువుకున్న jhansi, jhansifort ఇప్పుడు నేను నిజంగా చూడబోతున్నానని కొంచెం ఎగ్జైట్ ఫీల్ అయ్యాను. ఫోర్ట్కి వెళ్ళేదానికన్నా ముందు నేను మీకు ఒక స్టోరీ చెప్పాలి. మీ అందరికీ కొన్ని వీడియోల నుంచి నేను చెప్తూనే ఉన్నాను. ఉజ్జయిని నుంచి ఝాన్సీ వెళ్ళి ఝాన్సీ చుట్టుపక్కల ఏమేమి ఉన్నాయని చెప్పి ఒక వెహికల్ మాట్లాడుకొని కొంతమంది కలిసి వెళ్ళాము. దాంట్లో భాగంగా ఓర్చాలో రాజారామన్ గుడి చూసాము. అక్కడి నుంచి బరువా సాగర్ ఫోర్ట్ కూడా చూసాము. ఆ తర్వాత బ్యాక్ టు ఝాన్సీ. ఝాన్సీకి వచ్చిన తర్వాత లంచ్ కోసం అని చెప్పి బస్ ఒక దగ్గర వదిలేశాడు. ఇక చూడాలి మా తిప్పలు. లంచ్ ఒక్కొక్కరు ఒక్కొక్క దగ్గర స్కాటర్ అయిపోయారు. మళ్ళీ అందరూ కలిసి ఈ పార్క్ దగ్గర కలుసుకోవాలి అనుకున్నారు. ఈ పార్క్ పక్కనే ఇంకొకటి ఉంటుందన్నమాట, అది ప్లాంటోరియం. ఈవినింగ్ ఫైవ్ ఆ టైం అయింది. అక్కడ వెళ్ళేసరికి ప్లాంటోరియం వన్ అవర్ పడుతుంది లోపల అదంతా చూడ్డానికి, ఆ షోస్ అవన్నీ చూడ్డానికి అన్నారు. సో వన్ అవర్ అక్కడే స్పెండ్ చేస్తే ఫోర్ట్ చూడటం కుదరదని చెప్పి కొంచెం ముందుకు రాగానే ఈ పార్క్ కనిపించింది. ఇంకంతే, వీళ్ళిద్దరు ఉన్నారు చూడు, పార్క్ ఎప్పుడు చూడనట్టు, హైదరాబాద్లో ఆడుకున్నట్టు, బెంగళూరులో ఆడుకున్నట్టు, ఈ పార్క్ అన్నది అసలు వీళ్ళకి తెలియదు అన్నట్టు మోస్ట్ ఎగ్జైటింగ్గా ఫీల్ అయ్యి పార్క్లోనే ఆడుతూ ఉన్నారు. రానన్నా కొంచెం ముందుకెళ్తే ఫోర్ట్ ఉంటుంది, అది చూస్తాం మిస్ అవుతాము, మళ్ళీ ట్రైన్ టైం అవుతుంది, వెనక్కి వెళ్ళిపోవాలని చెప్పినా కూడా వినలేదు తెలుసా. అండ్ ఇంకోటి ఏంటో తెలుసా, ఈ పార్క్కి టెన్ రూపీస్ ఎంట్రీ టికెట్. వీళ్ళిద్దరూ ఎంట్రీ టికెట్ కట్టి మరీ ఈ పార్క్లో ఆడుకున్నారు. ఇంత దూరం వచ్చింది ఫోర్ట్ చూడ్డానికా లేకపోతే పార్క్ లో ఆడుకోవడానికా నాకు అర్థం కాలేదు. ఒక కొంచెం సేపటికైతే రే ఎవర్రా బాబు ఫోర్ట్ ముందు ఇలా పార్క్ కట్టింది అని అనిపించింది. ఏమైంది తర్వాత ఫోర్ట్కి వెళ్ళే వాళ్ళు వెళ్ళిపోయారు, ప్లాంటోరియం చూసే వాళ్ళు చూశారు. మేము లేట్ అవుతుందేమో లేట్ అవుతుందేమో అని వెయిట్ చేసినందుకు మేము రెండూ చూడలేదన్నమాట. ఈవినింగ్ అయిపోయింది, సిక్స్ థర్టీకి ట్రైన్ వచ్చిద్ది అనేది ఒక టెన్షన్లో ఉన్నాము. కొంతమంది ఫోర్ట్ లోపలికి వెళ్ళి బయటికి రాలేదు, వాళ్ళ కోసం ఒక హాఫ్ అన్ అవర్ వెయిట్ చేసాము. అంతా బాగానే ఉంది కానీ డ్రైవర్ హాఫ్ అన్ అవర్ ఆ ఫోర్ట్ ముందు కొంతమందిని వేసుకొని వెయిట్ చేసే బదులు హాఫ్ అన్ అవర్లో మీరు మొత్తం చూసి వచ్చేయచ్చండి, వెళ్ళి రండి. అండ్ ఈ jhansifort కి రైల్వే స్టేషన్కి చాలా దగ్గర, ఒక ఫైవ్ టెన్ మినిట్స్లో మనం రీచ్ అయిపోతాం, అంత కంగారు పడనక్కర్లేదని ఆయన చెప్పలేదు. వచ్చిన వాళ్ళు అంటే బస్సులో కూర్చున్న వాళ్ళు ఒకటే హడావిడి, ట్రైన్ మిస్ అయిపోతామేమో అని అలా గొడవ పడుతూ భవేష్ గారిని అయితే నేను తిట్టుకుంటూనే కూర్చున్నాను అనమాట. అక్కడ ప్లే గ్రౌండ్లో ఆడకపోయి ఉండుంటే మనం ఫోర్ట్ చూసేవాళ్ళం కదా అని. వాడు తీరా ఈ ఫోర్ట్ చూసిన తర్వాత నేను ఇది మిస్ అయిపోతున్నానని చెప్పి వాడి ఏడుపు, అమ్మ లోపలికి వెళ్దాము అని. ఇంత ఫ్రస్ట్రేషన్లో మేము ఒక రైల్వే స్టేషన్కి వెళ్ళిపోయామన్నమాట చూడకుండానే.
రైల్వే స్టేషన్కి వెళ్ళిన తర్వాత తెలిసిన విషయం ఏంటంటే ట్రైన్ టూ అవర్స్ లేట్ అని. ఇంకా ఏం చేసామంటే నేను, భవేష్, ఇంకా ఇంకో ఇద్దరు కలిసి ఆటో బుక్ చేసుకొని ఫోర్ట్కి వచ్చాము. ఇంకా ఆల్మోస్ట్ ఈవినింగ్ క్లోజింగ్ టైం అనమాట. ఇది ఎయిట్ వరకు ఓపెన్ ఉంటుందనే చెప్పారు, కానీ మేము ఈవినింగ్ ఫైవ్ థర్టీ దాటింది.
వాళ్ళు చూడు జైల్లో ఇరుక్కున్నారు.
ఫైనల్గా కాదు కాదు లక్కీగా నేను మొత్తానికి ఝాన్సీ ఫోర్ట్కి వచ్చాను.
చెప్పు మా, ఇటు తిరిగి మా, ఇటు తిరిగి చెప్పు మా.
ఏం చెప్పాలి, I'm very happy. Jhansi fort లో ఉన్నాను నేను. నాకు గోల్కొండ ఫోర్ట్, jhansifort ఇవన్నీ చాలా ఇష్టం ఫోర్ట్స్ చూడటం అంటే. So I'm happy today. Photo తిన్నాను, అవన్నీ వీడియో తిన్నానా?
Divija ఉంటారా? ఇంకా రండి ఫ్రెండ్స్, మనం వెళ్తున్నాం.
ఇది ఎక్కలేదులే ఆమె వస్తే ఫస్ట్.
ఎగ్జైట్మెంట్లో నా గోల్కొండ ఫోర్ట్ అన్నాను కదా, యాక్చువల్లీ నాది కాదులేండి, అది గోల్కొండ వాళ్ళ రాజులదే. అంత అంత ఇష్టం అనమాట నాకు గో ఫోర్ట్స్ చూడటం అంటే. ఈ వీడియో లెంతీగా ఉంది అని చెప్పి మీరు ఫీల్ అవ్వకుండా చూసారు అంటే గోల్కొండ ఫోర్ట్ మొత్తం చూసేయచ్చు అనమాట. ఏం జరిగినా అంతా మన మంచికే అనేది నాకు ఇప్పుడు అర్థమైంది. ఎందుకంటే ఒకవేళ ఆ బస్ డ్రైవర్ తీసుకొచ్చిన టైంకి కనుక మేము వెళ్ళి చూసుండుంటే ఎండలో ఈ ఫోర్ట్ అంతా తిరగలేక అల్లాడిపోయే వాళ్ళము. మళ్ళీ స్టేషన్కి వెళ్ళి ఈవినింగ్ రావటం వల్ల కొంచెం చల్లపడింది. And at the same time top of the ఫోర్ట్కి వెళ్ళి ఆ పైన నుంచి కింద సిటీని చూస్తూ at the same time sunset కూడా చూసామన్నమాట. చాలా బ్యూటిఫుల్గా అనిపించింది. ఇక నాతో పాటు ఉన్నారు కదా ఒకరు, తిను కాకుండా ఇంకొకరు ఉన్నారు కదా శారీ కట్టుకొని, తనైతే హిస్టరీ టీచర్ అనమాట. టెన్త్ క్లాస్ వరకు తను హిస్టరీ టీచ్ చేసేవాళ్ళంట. ఇంకా చూడండి ట్రిప్ లో నాకు కలిశారు. అండ్ ఆవిడ ఎగ్జైట్మెంట్ చూడాలి అసలు ఈ jhansifort చూస్తున్నప్పుడు. అది మిస్ అయినప్పుడు నేను ఎంత బాధపడ్డానో తను కూడా అదే బాధపడ్డారు. సో ఆ వైబ్స్ కలిసి ఈవినింగ్ మేమిద్దరం మాట్లాడుకున్నప్పుడు సరే పద ఆటో మాట్లాడుకుని వెళ్ళిపోదామని చెప్పి మేమిద్దరం ఇలా వచ్చాము. చిన్నప్పుడు పుస్తకాల్లో చదువుకుంది అంటే హిస్టరీ బుక్స్ లో చదువుకుంది, దీని మీద ప్యారల్ ప్యారల్ చదివి బట్టి పట్టి ఎస్సేలు రాసింది. ఇప్పుడు ప్రత్యక్షంగా ఆ ఫోర్ట్ ని చూస్తుంటే నాకైతే నిజంగా చాలా ఎగ్జైట్మెంట్ ఫీల్ అయ్యాను. లైవ్ లో అప్పుడు ఫీల్ అయ్యాను, ఇప్పుడు మళ్ళీ సెవెన్ సిక్స్ మంత్స్ తర్వాత చూసుకున్నా కూడా నాకు అదే ఎగ్జైట్మెంట్ వస్తుంది. బ్రిటిష్ కాలం నుంచి ఉంది ఇది. అండ్ ఆ తర్వాత కూడా చాలా యుద్ధాల్లో ఇదంతా చాలా కోల్పోయారు. తర్వాత రెనోవేషన్ చేసిన తర్వాత మనం ఏదో కొంచెం కొంచెం అన్నా మనకి మాత్రం ఉండగలిగింది ఈ jhansifort. లోపలంతా యాక్చువల్గా అయితే ఫైవ్ ఫ్లోర్స్ ఉండిందంట. కింద అంతా meeting halls and Jhansi Lakshmibai ఉన్నారు కదా, ఆవిడ నివసించే ప్లేస్ అంట ఇది. పంచ్ మహల్ అని దీని పేరు. అండ్ ఫిఫ్త్ ఫ్లోర్ వచ్చి ఇక్కడ బ్రిటిష్ వాళ్ళు కట్టించిందంట, బట్ తర్వాత అదంతా కూడా పోయింది. ఇప్పుడైతే దీన్ని రెనోవేట్ చేసి లోపల చూసారు కదా మంచిగా రోడ్స్ కూడా వేశారు. అండ్ కింద ఫ్లోర్ వరకు మాత్రం మంచిగా గ్రీనరీతో మెయింటైన్ చేశారు. ఇక్కడ చాలా ఫంక్షన్స్, ఈవెంట్స్ కూడా జరుగుతూ ఉంటాయంట. అండ్ ఇంకొక సైడ్ వచ్చేసి మంచిగా కన్స్ట్రక్షన్ కూడా స్టార్ట్ చేశారు. ఇంకా చాలా డెవలప్ చేస్తూ కొత్తగా రూమ్స్ కడుతూ ఉన్నారంట. గోల్కొండ ఫోర్ట్ చూసినప్పుడు కూడా ఎగ్జైట్మెంట్ ఉంది, కానీ నాకు jhansifort లో తిరుగుతుంటే మాత్రం నిజంగానే లక్ష్మీబాయి ఇక్కడ తిరిగింది, ఆవిడ ఇక్కడ ఉండింది, యుద్ధం చేసింది, అవన్నీ ఆ ప్లేస్ లో నేను ఉన్నాను అని తలుచుకుంటే మాత్రం నాకు చాలా ఎగ్జైట్మెంట్ ఉంది. ఏంటి ఇంత ఎగ్జైట్మెంట్ ఫీల్ అవుతుంది, ఎవరి చైల్డ్ ఆర్టిస్ట్ తీసుకెళ్లి ఎల్కేజీలో పడేయండి అని అనుకుంటున్నారా? ఉంటుంది మరి ఆ మాత్రం, ఎందుకంటే అసలు వెళ్తాను అని కూడా అనుకోని ప్లేస్ కి మనం వెళ్ళినప్పుడు ఖచ్చితంగా ఆ మాత్రం ఎగ్జైట్మెంట్ ఉంటుంది కదా. అండ్ నేను మీకు ఈ వీడియోలో jhansifort visuals తో పాటు కొంచెం హిస్టరీ కూడా షేర్ చేసుకుంటాను. కొంచెం హిస్టరీ అని ఎందుకన్నానంటే మీకు ఎక్కువ బోర్ కొట్టించకుండా, ఎలాగో మనం చిన్నప్పుడు jhansifort గురించి, లక్ష్మీబాయి గురించి సోషల్ లెసన్స్ లో చదివాము, ఎగ్జామ్స్ లో రాసాము, అందుకని కొంచెమే హిస్టరీ చెప్తానని చెప్పానన్నమాట.
భవేషు గబ్బిలాలు ఉంటాయి. ఏ పిల్లోడు భయపడతాడు, మెల్లగా రండి. మరి అట్లే ఉంటది. గబ్బిలాలే డేంజర్ దయ్యాల కన్నా. రండి.
నేనే అనుకుంటే భవేష్ గారు నాకన్నా టూ మచ్. మీకు ఒక ఎక్స్పీరియన్స్ షేర్ చేసుకుంటాను. నేను చిన్నప్పుడు సెవెంత్ క్లాస్లో ఉన్నప్పుడు ఇంటర్ స్కూల్ కాంపిటీషన్ పెట్టారనమాట, లక్ష్మీబాయి మీద ఎస్సే రాయాలి అని. సో మార్కాపూర్లో ఉన్న అన్ని స్కూల్స్ నుంచి కాంపిటీషన్స్కి వచ్చారు. మా స్కూల్ నుంచి నేను మా ఫ్రెండ్ ఇద్దరమే వెళ్ళామన్నమాట. అది గర్ల్స్ హై స్కూల్కి వెళ్ళి, గవర్నమెంట్ గర్ల్స్ హై స్కూల్కి వెళ్ళి ఆ ఎస్సే రైటింగ్ కాంపిటీషన్లో పార్టిసిపేట్ చేయాలి. మా ఇంగ్లీష్ టీచర్ మంచిగా మ్యాటర్ అంతా ప్రిపేర్ చేసి ఇచ్చారు. కానీ నేను తెలుగు ప్రిఫర్ చేశాను అనమాట. ఎందుకంటే అప్పుడు నాకు ఇంగ్లీష్ మెమరైజ్ చేసి దాన్ని గుర్తుపెట్టుకొని రాయటం అది కొంచెం కష్టం, తెలుగు అయితే కొంచెం ఓన్గా రాయొచ్చు అని చెప్పి తెలుగులో ప్రిపేర్ అయ్యాను నేను. మా ఫ్రెండ్ ఇంగ్లీష్లో ప్రిపేర్ అయ్యింది. వెళ్ళి ఓ నాలుగైదు పేజీలు తెలుగులో ఎస్సే రాసేసి వచ్చాను. చాలా కాన్ఫిడెంట్గా ఉన్నాను, చాలా బాగా రాశాను అని. కానీ తర్వాత తెలిసింది హ్యాండ్ రైటింగ్ కూడా మ్యాటర్స్ అని. సో ఇంగ్లీష్లో ప్రిఫర్ చేస్తుంటే బాగుండేది, కొంచెమన్నా ఏదన్నా కన్సలేషన్ ప్రైజ్ అన్నా వచ్చేది ఇంగ్లీష్లో రాసుంటే, ఎందుకంటే నా తెలుగు రైటింగ్ అంత వరస్ట్గా ఉంటుంది. ఇప్పుడు ఇంప్రూవ్ అయింది అనుకోండి. కాంపిటీషన్లో అయితే ప్రైజ్ ఏం రాలేదు, కానీ ఝాన్సీ లక్ష్మీబాయి మీద, హిస్టరీ మీద ఆ బ్రేవ్నెస్ చూడండి, ఒక లేడీ అయ్యుండి అంత బ్రేవ్గా ఫైట్ చేశారు, భుజానికి పిల్లల్ని తగిలించుకొని తను చాలా బ్రేవ్గా ఫైట్ చేసింది అని చెప్పి అప్పటి నుంచి నాకు ఆ హిస్టరీ మీద ఒక ఇష్టం ఏర్పడింది అనమాట. అండ్ లక్ష్మీబాయి అలాగే మన రుద్రమదేవి కూడా నాకు వీళ్ళిద్దరు చాలా ఇష్టం. కొన్ని పుస్తకాల్లో చదివి నేర్చుకున్న దానికన్నా, లేకపోతే ఎవరైనా చెప్తే విని తెలుసుకున్న దానికన్నా మనం కళ్ళారా చూసినవైతే మనకి చాలా గుర్తుండిపోతాయి అండ్ అలా రిజిస్టర్ అయిపోతాయి అన్నమాట అవి. అందుకే jhansifort వచ్చినప్పుడు ఒక్కసారిగా ఆ మెమరీస్ అన్ని అలా ఫ్లడ్ అయిపోయాయి అనమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, నేను చెప్పాను కదా ఇక్కడ ఈవెంట్స్ కూడా జరుగుతూ ఉంటాయని. ఇక్కడ ఫంక్షన్ హాల్ కూడా ఉంది. ఇవంతా ఇక్కడ మీరు చూసిన ఏరియా అంతా jhansi kota కిందకే వచ్చింది అప్పట్లో. కానీ ఈ కోట అంతా కూలిపోయిన తర్వాత మేజర్ పార్ట్ మాత్రం ఇలా ఉంచి మిగతాదంతా సిటీ ఇలా బిల్డ్ చేసేసారు ప్రెసెంట్ గవర్నమెంట్. ఇంకా అంటే ఝాన్సీ రాణి తర్వాత ఇంకా అప్పట్లో రాజులు పరిపాలించిన ఈ ప్రదేశాలు, వాళ్ళ కోటలు అన్ని గవర్నమెంట్ స్వాధీనంలో ఉంటాయి. దాని మీద ఏం ఇన్కమ్ వచ్చినా అదంతా గవర్నమెంట్కే వెళ్తుంది అనేది జనరల్ గా ఉండేదన్నమాట. బట్ ఇక్కడ jhansifort కి ప్రత్యేకత ఏంటంటే ఈ jhansifort మీద కానీ ఝాన్సీ ఆస్తులు అప్పట్లో ఉన్నవి అవి ఏవైనా సరే పేద ప్రజలకే చెందాలి అని చెప్పి ఆమె తీర్మానం చేశారంట. ఇప్పటికి కూడా గవర్నమెంట్ అదే ఫాలో అవుతుంది అని చెప్పారు. గ్రేట్ థింగ్ కదా. చిన్నప్పుడు ఎంత హిస్టరీ చదువుకున్నా మనకు గుర్తుండేది, కానీ పెద్దయిన తర్వాత అవి మళ్ళీ బయోపిక్స్ అని చెప్పి సినిమాలు తీస్తే కొంచెం గుర్తుంటుంది కదా. రీసెంట్ గానే మణికర్ణిక సినిమా వచ్చింది కదా, అందులో అంతా కూడా ఈ ఝాన్సీ లక్ష్మీబాయి స్టోరీనే కదా. సో చూసి ఉంటారు మీరందరూ. ఈ jhansifort లో ఒక బెస్ట్ థింగ్ ఏంటంటే గోల్కొండ ఫోర్ట్ ఎక్కినట్లు అన్ని మెట్లు ఎక్కనక్కర్లేదు. త్రీ ఫ్లోర్స్ లాగా అనిపిస్తుంది కానీ మంచిగా రోడ్డు వేశారు. మధ్య మధ్యలో అక్కడక్కడ స్టెప్స్ కూడా ఉన్నాయన్నమాట కిందకి. సో మనం ఎక్కడి నుంచైనా రిటర్న్ అవ్వాలి అని అనుకుంటే మాత్రం అక్కడి నుంచి కిందకి వెళ్ళిపోవచ్చు, మళ్ళీ చుట్టూ అంతా తిరిగి రాకుండా. ఇది చూసారా జంపింగ్ స్పాట్ అని. ఇక్కడి నుంచి ఝాన్సీ లక్ష్మీబాయి గుర్రం మీద వెనక పిల్లోని పెట్టుకొని అక్కడి నుంచి జంప్ చేసి, అంటే యుద్ధానికి వస్తున్నప్పుడు ఎవరైనా జంప్ చేసి అక్కడి నుంచి వెళ్ళిపోయారంట. ఇలాంటివన్నీ మనం సినిమాలోనే చూస్తాము, కానీ రియల్ లైఫ్ లో ఒక లేడీ ఇలాంటి అడ్వెంచర్ చేయటం చాలా గ్రేట్ కదా. మనకి ఝాన్సీకి రాణి అంటే లక్ష్మీబాయే తెలుసు, మణికర్ణిక అంటే ఒక్క సెకండ్ అలా డైలమాలో పడిపోతాము. అవును, ఝాన్సీ రాణి లక్ష్మీబాయి అసలు పేరు మణికర్ణిక. ఈవిడ వారణాసిలో పుట్టారు. ఈవిడ చిన్నప్పటి నుంచే హార్స్ రైడింగ్ మీద, కత్తి సాము మీద, ఇంకా తుపాకీ పేల్చటం అప్పట్లో ఇలాంటి వాటన్నిటి మీద ఆమె చాలా ఇంట్రెస్ట్ చూపించి అవన్నీ నేర్పించారు కూడా వాళ్ళ ఫాదర్ ఆమెకి. తర్వాత థర్టీన్ ఇయర్స్కే ఈ ఝాన్సీ అనే ఈ ఊరికి గంగాధర్ రావు అని రాజుగా ఉండేవారు అప్పుడు. ఆయనతో పెళ్ళైన తర్వాత ఆమెకి మణికర్ణిక నుండి లక్ష్మీబాయి అని పేరు మార్చారు. అప్పటి నుంచి ఈవిడ ఝాన్సీ లక్ష్మీబాయిగా బాగా ఫేమస్ అయ్యారు. బ్రిటిష్ వాళ్ళని ఎదిరించిన వాళ్ళలో ప్రముఖంగా ఈవిడ మొదటి స్థానంలో ఉండేది. ఒక లేడీ అయ్యుండి కూడా చాలా ధైర్యంతో వాళ్ళందరినీ ఎదుర్కొన్నారు. అఫ్ కోర్స్ చాలా సార్లు ఈవిడ యుద్ధంలో ఓడిపోయి ఉండొచ్చు, కానీ చాలా గట్టి పోటీ ఇచ్చి అవతల రాజులు పదిసార్లు దండెత్తొచ్చినా సరే ఆవిడ గట్టిగా నిలదొక్కుకోగలిగింది. ఝాన్సీ లక్ష్మీబాయికి గంగాధర్ రావు అనే కొడుకు పుట్టాడు. బట్ నాలుగు నెలల్లోనే తను చనిపోవడం వల్ల ఇంకొకరిని దత్తత తీసుకొని ఆ దత్తత తీసుకున్న బాబుకు కూడా తన సొంత కొడుకైన ఆ పేరే పెట్టారనమాట, దామోదర్ రావు అని. కానీ గంగాధర్ రావు అంటే ఆ ఝాన్సీ రాణి వాళ్ళ హస్బెండ్, ఆయన చనిపోయిన తర్వాత లీగల్ గా అయితే వారసుడికి రావాలి, కానీ దత్తత పుత్రుడు కాబట్టి దీన్ని మేము బ్రిటిష్ వాళ్ళు ఈ ఝాన్సీని మేము సొంతం చేసుకుంటాము అని చెప్తే ఆవిడ చాలా ఫైట్ చేశారు.
పిచ్చి మొ పిచ్చి మొక్కలు వేసుకొని ఈవినింగ్ వచ్చాము. ఏందో చేస్తున్నాడు మా వాడు అక్కడ.
చూడు మా, లోపల చూపి మా.
రోడ్ కనిపిస్తుందిరా.
మా ఆగు మా, అది కాదు, ఆగు మా.
అదొక్కటే కాదు, ఆ తర్వాత బ్రిటిష్ వాళ్ళకి ఎగ్నెస్ట్ గా ఆవిడ చాలా యుద్ధాలు చేశారు. చాలా సార్లు ఓడిపోయినా ఏమాత్రం ఆమె ఆత్మస్థైర్యం కోల్పోకుండా చివరి వరకు ఆవిడ ప్రయత్నం చేస్తూనే వచ్చారు. ఫైనల్ గా ఎయిటీన్ ఫిఫ్టీ ఎయిట్ లో ఆమె గ్వాలియర్ లో యుద్ధం చేస్తున్నప్పుడు అక్కడ చనిపోయారంట. ఇండియాకి ఫ్రీడమ్ రావాలని ఆవిడ ఎంత ఫైటింగ్ చేశారో అండ్ బ్రిటిష్ వాళ్ళకి ఎగ్నెస్ట్ గా ఆవిడ పోరాడిన తీరు అవన్నీ చూసి బ్రిటిష్ వాళ్ళే చివరికి ఆవిడ్ని ఎంత బ్రేవ్ లేడీ అని చెప్పి ఆవిడ్ని పొగిడారంట. ఇంత ఘనత సాధించిన ఆవిడకి గుర్తుగా గ్వాలియర్లోను ఇక్కడ ఝాన్సీలోను ఆమెకి కంచు విగ్రహాలు స్థాపించారు. రెండింటిలోనూ ఆమె గుర్రం పైన కూర్చున్నట్లుగానే ఉంటుంది. ఈవెన్ మనకు కూడా అంతే కదా, టెక్స్ట్ బుక్ లో మనం చూసినా లేకపోతే ఆమె ఝాన్సీ లక్ష్మీబాయి అని అనుకోగానే మనకి ఫస్ట్ మెదిలే పిక్చర్ ఆమె గుర్రం మీద ఉన్నట్టు వెనక భుజానికి బిడ్డను తగిలించుకున్నట్టు అదే గుర్తొస్తుంది కదా. ఇది ఝాన్సీ లక్ష్మీబాయి హిస్టరీ. ఇంకా ఆపేసా, కొంచెమే చెప్పా కదా, ఎక్కువ చెప్పి విసిగించలేదు. ఎలా అనిపించింది టాప్ ఫ్లోర్? ఇప్పుడైతే మేము కిందకి వెళ్ళిపోతున్నాము. ఆ పై నుంచి సిటీ వ్యూ అంతా బాగా నచ్చింది కదా. నేను చెప్పాను కదా ఈవిడ సోషల్ హిస్టరీ టీచర్ అండ్ తను కూడా తనకు తెలిసిన హిస్టరీ మొత్తం చెప్తున్నారు. అండ్ ఇంకా మిగతా ఫోర్ట్స్ ఎక్కడెక్కడ చూశారు, తన ఎక్స్పీరియన్స్ అన్ని షేర్ చేసుకున్నారనమాట. పిల్లలందరూ అంతేనో లేకపోతే మా భవేష్ గాడే స్పెషల్ నాకు అర్థం కాదు, కానీ ఏదైతే రిస్ట్రిక్టెడ్ ఏరియా అని ఉంటుందో అక్కడికే వెళ్ళాలి, అక్కడ ఏముందో చూడాలి అంటుంటాడు. నాకు ఫోర్ట్స్ లో అంటే ఇట్లాంటి కోటల్లో బాగా నచ్చేది వాటి ఫెన్సింగ్ అనమాట. చూడండి ఇక్కడ చూస్తున్నారు కదా ఈ పిట్టగోడలు. ఇప్పుడైతే మనం పిట్టగోడలు అని పిలుస్తున్నాం కానీ వీటిని అయితే ఏమంటే ప్రాకారాలు. ఎస్, ప్రాకారాలు. ఇవి ఎంత బాగుంటాయంటే అంతే, ఇంత బాగుంటాయి అన్నమాట అవి. ఈ కోట మొత్తం ఇంకా నేను చాలా వీడియో ఫుల్ వీడియో తీస్తూనే ఉన్నాను నేను ఈ ఫోర్ట్లో ఉన్నంతసేపు. కానీ లెంతీ వీడియో అయితే మీరు చూడటం కష్టం కదా అని నేను ఇంకా అక్కడికి ఎడిటింగ్ చేశాను. బట్ ఏది మిస్ అవ్వకుండా మీకు కోట ఫుల్గా చూపిస్తున్నాను. హైదరాబాద్లో ఉన్నప్పుడు నేను గోల్కొండ ఫోర్ట్కి ఎన్నిసార్లు వెళ్ళాను, చాలాసార్లు వెళ్ళాను. అది ఇంటికి దగ్గరలోనే అనమాట. ఎప్పుడన్నా బోర్ కొట్టిందంటే నేను భవేష్ అలా కోటకి వెళ్ళేసి చూసేసి రిటర్న్ అయిపోతాము. మొత్తం కోట అంతా తిరగకపోయినా ఎందుకో అదొక ఫీలింగ్ అనమాట. అలా ఎంటర్ అయ్యి కొంచెం కింద వరకు అలా తిరిగేసి మళ్ళీ ఇంటికి వచ్చేసేవాళ్ళము. మన ఛానల్లో గోల్కొండ ఫోర్ట్ వీడియో లేదు కదా, ఎందుకంటే అప్పుడు గోల్కొండకు అన్నిసార్లు వెళ్తున్నాను కానీ నేను ఎప్పుడు వీడియో తీయలేదు. అండ్ అప్పుడు మనకు యూట్యూబ్ ఛానల్ లేకుండే. కొన్ని వందల ఏళ్ల సంవత్సరాల క్రితం అయినా సరే ఈ ఫోర్ట్ ఎంత స్ట్రాంగ్ గా దృఢంగా ఉందంటే అక్కడున్న చిన్న చిన్న తలుపులు కూడా చాలా బరువు ఉన్నాయి. ఈ ఫోర్ట్ లో ఉన్నంతసేపు ఒక మిక్స్డ్ ఫీలింగ్స్ అన్నమాట. నేను చిన్నప్పుడు పుస్తకాల్లో చదువుకున్న ఫోర్ట్ లో ఈ రోజు నేను ఇక్కడ ఉన్నానని ఒక్కొక్కటి ఎక్స్ప్లోర్ చేస్తూ అదేంటి ఇదేంటని చూస్తూ పైకి ఎక్కలేక తిప్పలు పడుతూ మళ్ళీ ట్రైన్ వస్తుందేమో అని భయపడుతూ టైంకి స్టేషన్కి వెళ్ళగలమా లేదా అని కంగారు పడుతూ ఇన్ని ఫీలింగ్స్ తో ఈ వీడియో చేస్తూ ఉన్నాను. అందరూ అయితే తప్పకుండా చూడాల్సిన ఫోర్ట్ ఇది.
సమ్మర్లో మాత్రం వెళ్ళొద్దు, అంటే కుదిరినప్పుడు వెళ్ళాలి తప్పదు. బట్ మోస్ట్ ప్రిఫరబ్లీ వింటర్లోనో లేకపోతే ఇలా కూల్గా ఉన్న టైంలోనే వెళ్ళండి, ఎందుకంటే ఎండ అన్నమాట బాగా విపరీతంగా ఉంటుంది. గ్రౌండ్ ఫ్లోర్లో మనకు అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి, వాటర్ ఫెసిలిటీ, వాష్రూమ్ ఫెసిలిటీ అవన్నీ ఉంటాయి. ఈ ఫోర్ట్ కి ఎదురుగా పెద్ద ప్లేస్ ఉంటుందన్నమాట వెహికల్ పార్కింగ్ కి కూడా. So no problem own vehicle లో వెళ్ళే వాళ్ళకు కూడా. ఇదిగోండి ఇక్కడ చూసారా, ఇలాంటి స్టెప్స్ ఉంటాయన్నమాట అక్కడక్కడ అక్కడ ప్రతి పది అడుగులకి అలా. అంటే పై నుంచి కిందకి దిగడానికి మళ్ళా వెనక్కి వెళ్ళి రివర్స్ వెళ్ళి మొత్తం తిరగకుండా ఎక్కడి నుంచి కిందకి వెళ్ళిపోవాలనిపిస్తే అక్కడి నుంచి వెళ్ళడానికి అట్లా అక్కడక్కడ అలాంటి స్టెప్స్ ఉన్నాయన్నమాట. చీరకి చీర అంచు అంటే బార్డర్ ఉంటుంది కదా, అది ఎంత అందాన్ని ఇస్తుందో కోటకు కూడా ఈ కోట ప్రాకారాలు, ఈ ఫెన్సింగ్ గోడలు ఇవన్నీ చాలా బ్యూటిఫుల్ గా అనిపించాయి. అండ్ వాటిల్లో నుంచి బయటకు అలా సిటీని చూస్తుంటే కూడా ఇంకా చాలా బ్యూటిఫుల్ గా ఉంది. ఎయిట్ ఓ క్లాక్ వరకు దీన్ని ఓపెన్ పెడతారని అంటారు కానీ బట్ ఎయిట్ అప్పుడు మేబీ లైటింగ్స్ పెడతారేమో, బట్ మోస్ట్లీ దీన్ని చూడాలంటే డే టైంలోనే చూడాలి, చాలా ఎంజాయ్ చేస్తాము. అండ్ ఈ ఫోర్ట్కి వచ్చి forty rupees fifty rupees ticket కూడా ఉంటుంది, entry ticket. So per head forty or fifty కట్టాలి. యాక్చువల్లీ చాలా నెలలైంది కదా, నేను మర్చిపోయాను. మార్నింగ్ జరిగిన థింగ్స్కి, భవేష్ గారు చేసిన లేట్కి, బస్సు వాడు పెట్టిన టెన్షన్కి నేను ఈ ఫోర్ట్ చూడలేనేమో అని అనుకున్నాను. స్టేషన్కి వెళ్ళి కూడా డాడీతో చెప్పాను, ఇంత దూరం వచ్చి jhansifort చూడకుండా వెళ్ళడం ఏంటి, మనమే ఉంటామేమో అనుకున్నాను. అండ్ ఈ ట్రిప్ అంతా కూడా అలాగే జరిగింది. చెప్పాను కదా, నర్మదా పుష్కరాలకి వెళ్ళాను, నదిలో స్నానం చేసి ఓంకారేశ్వరిని దర్శనం చేసుకుందామంటే ఆ లైన్లో నించోలేక ఫుల్ రష్ ఉంది, లైన్లో నించోలేక స్వామివారిని బయట గోపురానికి దండం పెట్టుకొని వచ్చేసాము, ఆయన్ని చూడలేదు అక్కడ. ఉజ్జయిని వెళ్ళాను, హ్యాపీగా దర్శనం బాగా జరిగింది అనుకొని చక్కగా అక్కడ గాజులు కొనుక్కొని వచ్చాను, అది పోగొట్టుకున్నాను అక్కడ, అదొక బ్యాడ్ ఎక్స్పీరియన్స్. మళ్ళా ఝాన్సీకి వచ్చి కూడా నేను ఝాన్సీ కోటను చూడకుండా వెళ్ళిపోతానేమో అని భయపడ్డాను. బట్ ఫైనల్గా డాడీ ట్రైన్ లేట్ అవుతుంది, సో don't worry, మళ్ళీ మీరు వరకు ఎక్కువ మంది వెళ్లకుండా ఒక నలుగురు ఐదుగురు కలిసి ఆటో బుక్ చేసుకొని వెళ్ళి చూసి రండి అని చెప్పారు. సో దివిజాన్ డాడీతో వదిలేసి భవేష్ని తీసుకొని నేను ఈ అక్క అందరం కలిసి వచ్చామన్నమాట. భవేష్ అయితే ఈ కోట అంతా చూసిన తర్వాత thank you అమ్మ, నన్ను ఇక్కడ తీసుకొచ్చావు, thank you, నేను మధ్యాహ్నము ఆ పార్క్లో ఆడి టైం వేస్ట్ చేశాను, సారీ ఇక్కడ తీసుకొచ్చావు మళ్ళీ thank you అని చెప్తూనే ఉన్నాడు ఆయన. ఇలా పైన అంతా తిరిగేసి వచ్చి ఇది ఇటు సైడ్ అనమాట, ఎంట్రన్స్ కి లెఫ్ట్ సైడ్ లో ఇక్కడ ఇంకా కొన్ని కన్స్ట్రక్షన్స్ ఏవో రూమ్ కన్స్ట్రక్షన్స్ అవన్నీ జరుగుతున్నాయంట. ఇవి వచ్చి ఝాన్సీ లక్ష్మీబాయి సైన్యంలో ఒక మేజర్ పీపుల్ ఉంటారు కదా, ప్రముఖులు, అలా ఒక ముగ్గురు చనిపోయినారంట, వాళ్ళ సమాధులు ఇక్కడ ఉన్నాయి. ఝాన్సీ లక్ష్మీబాయి చూసారా, పేరులో ఆమె ఊరు పేరు ఆమె పేరు విడగొట్టలేనంతగా కలిసిపోయింది. భవేష్ ఇదంతా చూస్తూ నేను హిస్టరీ చెప్తా ఉంటే అదంతా చూసి ఇంత బ్రేవ్గా ఉండేవాళ్ళు అసలు నేను నమ్మలేకపోతున్నానమ్మా అని చెప్తున్నాడు.
ఏం అసలు నేను నమ్మలేక
గోల్కొండ ఎన్నిసార్లు చూసావురా?
ఆల్మోస్ట్ ఫోర్ట్ ట్రిప్ అంతా అయిపోయింది. అక్కడి నుంచి వెళ్ళాలనిపించట్లేదు, కానీ వెళ్ళాలి కదా, తప్పదు. అండ్ ఇది ఈరోజు మన video jhansiranilakshmibhaifort. And video starting లో చూసారు కదా మీరు, ఇట్లా ఫోర్ట్ లోకి ఎంటర్ అవుతున్నాగానే రైట్ సైడ్ మెట్లుంటాయి. అక్కడి నుంచి మనం ఇట్లా కిందకి వెళ్ళొచ్చు అనమాట. సో ఫోర్ట్ అంతా మళ్ళీ వెనక్కి తిరిగి వెళ్ళకుండా స్టె-, ఈ స్టెప్స్ నుంచి మనం కిందకి వెళ్ళొచ్చు. ఫోర్ట్ అంతా చూసుకుంటే ఇవే కొన్ని ఎక్కువ స్టెప్స్ లాగా కనిపిస్తాయి, బట్ గోల్కొండతో పోలిస్తే అంత ఎక్కువేం కాదు. అండ్ ఇది ఈ రోజు మన వీడియో. ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. మీ అందరికీ jhansi fort నచ్చిందని అనుకుంటున్నాను. అండ్ ఇది ఝాన్సీకి ఖిలా, jhansi fort, మన లక్ష్మీబాయి చరిత్ర. నాకైతే చాలా బాగా నచ్చింది, మీకు కూడా నచ్చిందని అనుకుంటున్నాను. అండ్ ఝాన్సీ వెళ్తే మాత్రం ఫోర్ట్ చూడకుండా వెనక్కి రాకండి. వీడియో నచ్చిన వాళ్ళు తప్పకుండా లైక్ చేయండి. అలాగే ఈ ఫోర్ట్ని మీ ఫ్యామిలీ మెంబర్స్ కూడా చూపించాలనుకుంటే ఈ వీడియోని వాళ్ళతో షేర్ చేసుకోండి. అలాగే మీకు ఫోర్ట్స్ ఇష్టమా లేకపోతే ప్యాలెస్లు చూడటం ఇష్టమా అనేది నాతో షేర్ చేసుకోవాలనుకుంటే కమెంట్ చేయండి. మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఇంక ఇలాంటి మంచి మంచి వీడియోస్ అన్ని పెడుతూ ఉంటాను. Thank you for watching.